భీమ్. ఈరోజు అనంతపురం జిల్లా సింగనమల నియోజకవర్గం నార్పల మండలంలో ఉన్నటువంటి ఇందిరమ్మ కాలనీ నివాసానికి రావడం జరిగింది. ఇక్కడ ఇందిరమ్మ కాలనీలో ఎప్పుడో దాదాపు 30-40 సంవత్సరాల క్రితం ఇచ్చిన ప్లాట్లని ఈరోజు రెవెన్యూలో అవకతవకలు చేసుకుంటూ ఇక్కడ ఎన్నో దోపిడీలు చేసుకుంటూ నిరుపేదలైనటువంటి పేదలు నివసిస్తున్న నివాసాలని కూల్చడం జరుగుతుంది.
నేను నివసిస్తున్నాను.
అందులో భాగంగానే ఈరోజు రెవెన్యూ డిపార్ట్మెంట్ నుంచి ఇక్కడ భాగ్యలక్ష్మి గారని ఉన్నారు.
3 సంవత్సరాల పైగా నివసిస్తున్నాను. ఇంతకుముందు రేకుల షెడ్ ఉండింది.
వారు పేద కుటుంబం నుంచి వచ్చిన ఈ వారు కష్టపడి ఇంటి గుత్తలు కడుతూ ఇక్కడ నివసిస్తూ ఒక గునాది వేసుకోవడం జరిగింది.
నేను ఏదో మా ఆయన కష్టపడింది ఏదో కూడబెట్టుకొని అంత పీజీ వేసుకొని జరిగింది.
ఆ గునాదిని ఈరోజు ఆ నివసిస్తున్న బాధితుడికి ఎటువంటి నోటీసులు ఇవ్వకుండా, ఎలాంటి పరిస్థితులు తెలపకుండా రెవెన్యూ డిపార్ట్మెంట్ని, తర్వాత ఇటు మన పోలీసు యంత్రాంగాన్ని తప్పుదోవ పట్టించి ఇక్కడ ఉన్నటువంటి అగ్రవర్ణ ఆధిపత్య కులాలకు చెందినటువంటి వారు గోపాల్ రెడ్డి వారి కూతురు ఈఆర్ఓ పనిచేస్తుందట.
గోపాల్ రెడ్డి లక్ష్మీదేవి అనేసి ప్లాంటర్లు MRO madam గారు పౌరులు చేసి ఈరోజు నా గుణాది కూల్చివేయడం జరిగింది. నేను ఇంటి పట్టాలతో సహా కట్టుకుంటున్నాను. కోరుతున్నాను.
ఆమె ఇక్కడ వాళ్ళు రెవెన్యూ పలుకుబడి ఉపయోగించి MRO గారిని లోపరుచుకొని ఇక్కడ కుమ్మక్కయ్యి రెవెన్యూ ఆఫీసర్లంతా ఒకరికొకరు కుమ్మక్కయ్యి ఇక్కడ నిరుపేదరాలైనటువంటి బీద కుటుంబాన్ని ఈ రోజు గునాది తీయడము, మరి వాళ్ళు వెళ్లే దారిలో రాళ్ళు అడ్డమేయడము.
వాళ్ళు అంతా అనేసి వాళ్ళు రెడ్డిస్ అనేసి నా ఫ్లాట్ నేను న్యాయం చేసుకోవాలి కదా, ఎన్ని పర్సెంట్ నువ్వు వేసుకుంటావు అని అడుగుతున్నారు. 66
ఇక్కడ మనము రాజ్యాంగంలో ఉన్నామా, సమాజంలో ఉన్నామా ఒక్కోసారి అనిపిస్తుంది.
74 ఫ్లాట్ నేను చూపించడం జరిగింది. 74 ఫ్లాట్ వాళ్ళని ఈడ జనాలు ఎవరు మాట్లాడే వాళ్ళు లేరా?
రాజరిక పరిపాలన పరిపాలిస్తున్నారు. ఇక్కడ మూడో నాయకత్వం ఎదగకూడదు అనేది ఒకటి ఉంది. ఈ మధ్య కాలంలోనే ఆమె ఒక భారతీయ భీమసేన సంఘంలో ఒక రాష్ట్ర మహిళా అధ్యక్షులుగా ముందుకొస్తూ తన జీవిత కష్టాలను పక్కన పెట్టేసి తర్వాత ఇక్కడ ఉన్నటువంటి భర్త సపోర్టు కష్టం చేసుకుంటూ ముందుకు వస్తుంటే ఈ రోజు ఓర్సలేక ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు రెడ్లు ఆధిపత్యంలో ఉన్నటువంటి ఈ నియోజకవర్గం ఎస్సీ నియోజకవర్గం అని చెప్తున్నాం, కానీ తరతరాల నుంచి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలకి దోపిడీకి గురవుతున్న ఈ నియోజకవర్గంలో దిక్కుతోచని పరిస్థితిలో రాజరిక పరిపాలన అవుతుంది.
జగనన్న కాలనీ అది. ఇందిరమ్మ కాలనీలోనే వాళ్ళు పట్టాలు చేసుకొని ఇందిరమ్మ కాలనీలో ఉండే వాళ్ళని ధ్వంసం చేసి జగనన్న పట్టాలు ఇచ్చారు. కానీ వాళ్ళ రెడ్లు జగనన్న కాలనీలో మేము కొన్ని అన్ని మేము కడతాము, అది 9 ఇయర్స్ అవుతుంది. ఒకటే MRO madam గారు వీళ్ళ చేత
కావున ఇక్కడ ఉన్నటువంటి రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు, కూటమి ప్రభుత్వం కూడా మేము ఒకటి తెలియజేస్తున్నాము.
వైసీపీ.
ఇక్కడ వైసీపీ టీడీపీ అనేది కాదు, పాలక వర్గాలు ఓన్లీ జెండాలు అజెండాలు మాత్రమే జెండాలు పక్కన కనపడుతున్నాయి. అజెండా మొత్తం అందరూ ఒకే ఏకతాటిగా తీసుకుంటున్నారు. ఈ దుర్మార్గమైన చర్యని జిల్లా కలెక్టర్ గారికి, ఎస్పీ గారి దగ్గరికి దృష్టికి తీసుకువెళ్తాము.
వాళ్ళు స్టాఫ్ నాతో
ఇందాక కూడా మనకి ఒక కానిస్టేబుల్ మాట్లాడడం జరిగింది, ఏఎస్ఐ గారు అంట, సారీ, ఆ ఏఎస్ఐ గారి రికార్డు ఇవ్వండి.
ఏమీ లేదు. నేను కోర్టుకి వెళ్ళాను.
బాధితునికి ఫోన్ చేసి నోటీస్ ఇవ్వకుండా పోలీసు వారు ఒక వర్గానికి ఎట్ట ప్రొటెక్షన్ కల్పిస్తారు?
కోర్టుకి నేను చట్టపరంగా నేను కానీ వాళ్ళు
ఇది నిజంగా ఈ ప్లాట్ అనేది వాళ్ళదైతే వాళ్ళకి ఇవ్వండి.
ఈరోజు వచ్చి కూల్చి మేము సమయంలో చూసి కూల్చేశారు.
ఇక్కడ ఒక ప్రజల్ని రక్షించాల్సిన ఒక ఏఎస్ఐ గారు
ఏం లేదు.
మాట్లాడుతున్నావా? నేను వర్క్ చేస్తాను, ఒక 20 నిమిషాలు ఉంటే వాళ్ళతో మాట్లాడిస్తా సార్.
ఆయన
భర్తకి మాట్లాడు.